సో హై గైస్, యాక్చువల్గా సండే ఓపెన్ చేసిన క్రేట్ ఓపెనింగ్ వీడియో మండే రావాలి, బట్ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. సో ఈ వీడియోలో ఏంటంటే మా ఫ్రెండ్ అకౌంట్లో 800 క్లాసిక్ రేట్స్ ఉన్నాయి, అవి ఓపెన్ చేయబోతున్నా. ఆల్రెడీ M4 Glacier max ఉంది, మళ్ళీ ఓపెన్ చేస్తున్నా. సో లక్ ఎలాగుందో ఏంటి చూద్దాం. And mythic, legendary and parachute అవి కావాలంటే. సో అసలు లక్ ఎలాగుంది, వస్తాయో లేదో చూద్దాం గైస్. కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఎగ్జాక్ట్గా 828 క్రేట్స్ ఉన్నాయి. స్టార్టింగ్ సింగిల్ సింగిల్గా ఓపెన్ చేద్దాం. స్టార్టింగ్ షూస్తో స్టార్ట్ అయ్యింది, మళ్ళీ షూస్, ఇది అవుట్ఫిట్ ఇచ్చాడు. ఓకే, సో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తా. సో ఏమీ రావట్లే గైస్, మరి చూద్దాం ఏమైనా వస్తుంది. పారాషూట్ వచ్చింది. నేను 400 క్రేట్లు ఓపెన్ చేస్తే ఒక దాంట్లో పర్మనెంట్ ఇవ్వాలి పారాషూట్ ఇడు. సో మా ఫ్రెండ్ అకౌంట్లో పారాషూట్ వస్తుంది, సూపర్. అండ్ నెక్స్ట్ ఇంకేం వచ్చాయి, షూస్ వచ్చాయి, షర్ట్ వస్తుంది, చెత్త అన్నీ వస్తున్నాయి. లెజెండరీ అవుట్ఫిట్ వచ్చింది, ఓకే సూపర్. నా దరిద్రానికి నా చేతిలో 10,000 క్రేట్లు ఉన్నా నేను ఓపెన్ చేసిన రాదేమో M4 Glacier. ఇన్ని ఓపెన్ చేసా, ఒక్క దాంట్లో కూడా రాలే. సో చూద్దాం, 10 స్కిప్ చేయకుండా ఓపెన్ చేస్తున్నా. అన్ని చెత్త అంత ఇస్తున్నాడు, ఏమీ ఇవ్వలేదు గైస్. ఓకే, సో ఈసారి మళ్ళీ స్కిప్ చేసేద్దాం, వద్దు ఇంకా చాలు. ఇది ఆల్రెడీ ఇచ్చాడు లెజెండరీదే హెడ్ గేర్. నెక్స్ట్ 10 మళ్ళీ స్కిప్, ఏమి ఇవ్వట్లేదు అబ్బా, waste. And finally mythic head gear వచ్చింది. నేను క్రేట్ ఓపెన్ చేయడానికి కారణం ఇదే, హెడ్ గేర్ అండ్ సంబంధించిన అవుట్ఫిట్ అండ్ పారాషూట్ ఆల్రెడీ వచ్చింది. ఇవి కావాలంటే మెయిన్గా మా ఫ్రెండ్కి.
ఇంకా 461 క్రేట్స్ ఉన్నాయి, చూద్దాం. ఫాస్ట్ ఫాస్ట్ తిప్పేద్దాం. ప్యాన్ ఇచ్చాడు, వచ్చేసింది గైస్. నొక్కేసాను ఆవేశపడి. M4 glacier వచ్చేసింది. సో ఎన్ని క్రేట్స్ వచ్చినట్టు ఆల్మోస్ట్ 400 క్రేట్స్ లోపలే వచ్చింది. నేను కూడా 400 క్రేట్సే కదరా ఓపెన్ చేశా, నాకెందుకు ఇవ్వలేదురా M4?
అయ్యా!
ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ తిప్పి తిప్పి ఇస్తున్నాడు. సరే ఒకసారి చూపిస్తాను చూడండి గైస్. మెటీరియల్స్ కింద కన్వర్ట్ అయిపోయింది. ఎగ్జాక్ట్గా 6 అయింది. సండే రోజు మార్నింగ్ 6 o'clock open చేశా. ఎగ్జాక్ట్ 6 o'clock ఇచ్చాడు. నా అకౌంట్లో 5 గంటలకు ఓపెన్ చేశాను, 4:30 లేచి ఓపెన్ చేశాను, అయినా రాలేదు. సో ఇంకా 458 క్రేట్స్, ఇంకా చాలా క్రేట్స్ అయితే ఉండిపోయినాయి. దాని లోపల M4 వచ్చింది. సో ఈ క్రేట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ఓపెన్ చేశా నేను. ఓపెన్ చేసేసా డిఫరెంట్ డిఫరెంట్గా. మట్టిలో పెట్టి క్రేట్ ఓపెనింగ్ చేసా, ఫ్రిడ్జ్లో పెట్టి క్రేట్ ఓపెనింగ్ చేసా. సో అవన్నీ షార్ట్స్లో అయితే అప్లోడ్ చేయబోతున్నాను. సో ఇంకా ఎవరైనా వీడియో లైక్ కొట్టదు కొంచెం లైక్ కొట్టండి గైస్. అండ్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలని వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వాళ్ళు యాక్టివేట్ చేసుకోండి. Thank you.